నా లైఫ్‌లో ఫర్ the first time నేను నోస్ స్ట్రిప్స్‌ని ట్రై చేస్తున్నాను. ఈ హిప్ హాప్‌వి చాలామంది యూజ్ చేసింది చూసాను. సో, అందుకే నేను కూడా ట్రై చేద్దామని తీసుకున్నాను. ఫస్ట్ లూక్ వార్మ్ వాటర్‌తో మనం నోస్‌నంతా ఇలా డాబింగ్ మోషన్‌లో క్లీన్ చేసుకోవాలనమాట. నేను డ్రై అయిన తర్వాత దీన్ని స్టిక్ చేసుకున్నాను. సో, అది స్టిక్ అవ్వలేదనమాట. సో, మళ్ళీ ఒకసారి వెట్ చేసుకొని ఆ తర్వాత దీన్ని స్టిక్ చేసుకున్నాను. అప్పుడు స్టిక్ అయింది. సో, ఇలా నోస్ పైన నీట్‌గా నేను స్టిక్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలానే వదిలేసాను. ఆ తర్వాత ఇలా స్ట్రిప్‌ని నీట్‌గా తీసేసుకుంటే వచ్చేస్తుంది. తీసేటప్పుడు లైట్‌గా పెయిన్ ఉంటుంది. దీంతో ఇలా రిమూవ్ చేసేటప్పుడు blackheads కానీ, whiteheads కానీ, మన నోస్ పైన ఉన్న గంక్ కానీ అన్నీ నీట్‌గా వచ్చేసాయి. నాకు ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ దాకా వచ్చేసాయి. నేను ఫస్ట్ టైమ్ యూజ్ చేశాను కాబట్టి. ఇంకొకసారి యూజ్ చేస్తే మిగతాది కూడా వచ్చేస్తుంది. మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయొచ్చు. బట్ ఇది రెగ్యులర్‌గా మనం యూజ్ చేయకూడదనమాట. మంత్లీ వన్స్ కానీ టూ మంత్స్‌కి ఒకసారి యూజ్ చేయాలి. స్కిన్ డ్యామేజ్ అవుతుంది రెగ్యులర్‌గా యూజ్ చేస్తే. లింక్ కావాలంటే కమెంట్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి. బాయ్.